జై అమరావతి, జై అమరావతి, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. సిబిఎం ఫారం వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన తెలుగుదేశం పార్టీ తాడికొండ ఇన్ఛార్జ్ శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, అమరావతి పరిరక్షణ సమితి నాయకులు కొలికపూడి శ్రీనివాస్ గారికి, మన జేఏసీ నాయకులు ధన్యకుల రామారావు గారికి, కోడ సుధాకర్ గారికి, మా దళితుల మొత్తానికి కూడా దళిత జేఏసీ అమరావతి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఐవి చూసాం, జగన్మోహన్ రెడ్డి అనాలోచన విధానం వల్ల రైతులు రోడ్డు పడ్డాం, అనేక శ్రమలు వచ్చుకున్నాం, అనేక కేసులు పెట్టించుకున్నాం, లక్షల కేసులు అయిన వేలు దాటి. అటువంటి పరిస్థితులు నుండి జగన్మోహన్ రెడ్డి కూర్చున్న కుర్చీని కూడా తోసేసే సమయం దగ్గరికి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఎలర్ట్గా ఉండండి. అనేక రకాలైన కుయుక్తులతో వస్తాడు జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్లు అనే కుయుక్తులు, అనేక కుయుక్తులతో వస్తారు. ఆ కుయుక్తులు మొత్తాన్ని తోసిపుచ్చాలి మన తెలుగుదేశం పార్టీ తరఫున. సిబిఎన్ కానీ chandrababu naidu అని నేను అని ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా రైతులు, ముఖ్యంగా దళితులు కూడా నిద్రపోకుండా వెన్న చూపకుండా ప్రతి ఒక్కరు కూడా ఉరుములై పోరాడాలి. అమరావతిని సాధించాలంటే నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మన పోరాట పటిమ ఆగకూడదని చెప్పి కూడా నేను దళిత జేఏసీ అమరావతి తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక విషయం అంటే ఐవీలో చిన్న కరెక్షన్ సార్, మా దళితుల మీద ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టారు, ఈ ఐవీలో లేదు. దయచేసి మా దళితులు చేసిన పోరాటాలు కూడా ఈ ఐవీలో పెట్టలా. దయచేసి, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సిబిఎం ఫామ్ వారు తిరుగుతున్నారు కాబట్టి అమరావతి రాజధానిలో దళితులు చేసిన పోరాటాన్ని కూడా 1-2 క్లిప్పులు యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను సిబిఎం నిర్వహణ వారికి నేను విన్నవిస్తున్నాను. ఏది ఏమైనా అమరావతి సాధించాలంటే నారా chandrababu naidu గారు గెలవాలి. నారా chandrababu naidu గారు కావాలంటే తాడికొండ ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జి రేపు క్యాండిడేట్ ఏ క్యాండిడేట్ అయితే వస్తారో శ్రవణ్ కుమార్ గారు గెలవాల్సిందా కూడా మన పోరాల్సిన పరిస్థితి కూడా ప్రతి ఒక్కరి మీద భుజస్కంధాల మీద ఉండి మేమందరం కూడా సిపిఎం ఫారం వారికి చిన్న వినపం అండి. మేము రైతులు ఉండం, రైతులు కూడా గంట 2 గంటలు ప్రసంగం చేసే కెపాసిటీ పెరిగింది జగన్మోహన్ రెడ్డి పుణ్యమంట.
ఎంతమంది రైతులు, మహిళా మాతలు కూడా ఉన్నారు, రైతులు ఉన్నారు, మా దళితులు కూడా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుకోండి. సిబిఎంని ముఖ్యమంత్రి అయ్యేదాకా అమరావతి రైతులు కూడా మీ వెంటే ఉంటాం. నిద్రాహారాలు మానేసి కూడా ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు చేసిన దాకా అకుంఠ దీక్షతో పోరాటం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలు అందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు సార్. జై భీమ్, జై అమరావతి.
Thank you Martin గారు. డెఫినెట్గా నెక్స్ట్ టైం ఏవి కరెక్షన్లో బిట్ యాడ్ చేస్తామండి.
ఇప్పుడు మన.